అందరూ వీళ్ళందరూ పొగుడుకోవటం కాకుండా ఎన్టీఆర్ ఏఐ ఇమేజ్ తయారు చేయించి ఎన్టీఆర్తో కూడా తన తర్వాత చంద్రబాబు పాలనను మరీ ముఖ్యంగా లోకేష్, నా మనవడు లోకేష్ చాలా బాగా చేశాడని పొగిడిస్తున్నారు.
సరిపోతుందని కూడా అనుకుంటున్నారు. ఎస్, అవును, పోలీస్, అవును,
కాబట్టి పొగడ్తలు కొంచెం ఎక్కువయ్యాయి. ఇంకా మరీ ఈ ఆత్మస్థుతి అనండి, లేకపోతే అధినేతల స్థుతి అనండి, అది అదే కొంచెం మరి మధ్యాహ్నానికైనా బ్యాలెన్స్ చేస్తారేమో తెలీదు.
అంతే కదా, అంటే ఏదైనా హద్దు మీరకూడదు కదా సార్.
ఇంకోటి కదా, ఇది ఒక పెద్ద సమస్య. బ్రహ్మనాయుడు బాగా పొగిడాడు అంటే మళ్ళీ telakapallyravi పొగడకపోతే నేను ఎక్కడ వెనకబడిపోతానని నువ్వు రెండు పొగిడితే నేను ఇంకో మూడు పొగుడుతాను.
అంతే కదా సార్, కాంపిటీషన్ మీద జరిగిపోతూ ఉంటుంది.
ఇప్పుడు ఈ కా కాంపిటీషన్ ఈ పొగడ్తల పోటీలాగా మారిపోయిన ఒక పరిస్థితి కూడా వస్తుంది.
అవును.
సో పొగడ్తలతో ఆగకూడదు కదా, ప్రత్యర్థుల మీద దాడి కూడా, ఈ రెండు మనకు. అందుకని అవినాష్ రెడ్డి మాట్లాడాడు, అవినాష్ రెడ్డి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఇట్లాంటి వైసీపీ నాయకులు, మీరు అనవసరంగా పది సీట్లు మీకే అది ఇది అని కలలు కంటున్నారు, అదేం జరగదు అసలు కడపలో అని. అంటే ఆల్రెడీ వైసీపీ వాళ్ళు ప్రతి దాడి కూడా మొదలు పెట్టినట్టు కనిపిస్తుంది.
వాళ్ళు రెడీగా ఉన్నారు, రెడీ అయిపోయారు.
ఈరోజు స్పెషల్గా మే ఇరవై ఎనిమిది ఎన్టీఆర్ జయంతి, ఆయన తలుచుకోవటం అదొక అదనపు అంశంగా ఇక్కడ మారింది.
నూట రెండో జయంతి. సో మొత్తానికి రేపు ఏదైనా ఒక కొత్త అంశం తెర మీదకి వచ్చే అవకాశం ఉందా సార్? లోకేష్ గారికి పగ్గాలు అప్పచెప్పటం, పార్టీ పగ్గాలు వర్కింగ్ ప్రెసిడెంట్గా
కొత్త ఎక్కడుంది, మీరంతా బ్రేక్ చేసి అంతా రెడీగా ఉంది, ఎప్పుడు ఏ రూపంలో ఎవరు ప్రతిపాదిస్తారని తప్ప దాని మీద ఇంకా రెండో
ఆల్రెడీ టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా ప్రిపేర్ అయిపోయారు.
అందరూ ప్రిపేర్ అయిపోయారు, ఆ చారిత్రక అవసరం అన్నారు, సీనియర్లకు నమస్కారం చెప్పారు, యువరక్తం అన్నారు.
యువరక్తం రావాలంటున్నారు.
అదే అక్కడే ఒక చిన్న సమస్య. ఇప్పుడు ఆమె లక్ష్మీపార్వతి ఏదో మాట్లాడే సరే, ఆమె ఎప్పుడు మాట్లాడుతుంటారు, కానీ జూనియర్ ఎన్టీఆర్ లాంటి వాళ్ళ ప్రస్తావన ఇక్కడ లేదు, ఇలాంటిది కూడా కొంతమంది తీసుకొస్తున్నారు.
అవును. యా రవి గారు, ఇక్కడ మీరు జూనియర్ ఎన్టీఆర్ అన్నారు కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ గారి సిస్టర్ అయినటువంటి సుహాసిని గారిని కూడా ఆ వేదిక మీద కూర్చోబెట్టారు.
యా అవును అవును
ఆవిడ జస్ట్ ఒక్కసారి మాత్రమే కూకట్పల్లిలో పోటీ చేసి ఓడిపోయారు రెండు వేల పద్దెనిమిదిలో.
అవును అవును
మరి ఇదే జూనియర్ ఎన్టీఆర్ గారు రెండు వేల తొమ్మిదిలో ఏకంగా ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్టార్ క్యాంపెయినర్గా వ్యవహరించారు కదా సార్, మరి ఎందుకు ఆయన పేరు రావటం లేదు, ఆయన ప్రస్తావన రావట్లేదు అనేది కూడా చర్చ నడుస్తుంది.
చాలా ఖచ్చితంగా. ఇప్పుడు అంతకుముందు కుప్పంలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు పెట్టడం, ఆయన అభిమానులు వెళ్ళడం, ఎన్టీఆర్ చంద్రబాబు పర్యటనలు అప్పుడు కొంచెం అభ్యంతరకరంగా చేశారు, ఇలాంటివన్నీ కూడా నడిచాయి. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఎక్కువ మాట్లాడుతుంటారు, జూనియర్ ఎన్టీఆర్కి ఎందుకు ఇవ్వరు, జూనియర్ ఎందుకు ఇస్తారు.
అవును అవును,
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ మీరు అన్నట్టు టూ థౌజండ్ నైన్లో చేశాడు, అప్పుడు చాలా కష్టకాలం, చిన్న కుర్రాడే.
చిన్న కుర్రోడు సార్ అప్పుడు.
ఆ రోజు వాస్తవంగా నేను ఒకరోజు ఇలా స్టూడియోలో కూర్చొని మాట్లాడుతుంటే ఆ స్టూడియో వాళ్ళు, ఆ టీవీ వాళ్ళు లో జూనియర్ ఎన్టీఆర్కు చంద్రబాబు నాయుడుకు లింక్ కలిపారు. సో ఇద్దరు మాట్లాడుకున్నారు. నీ అప్పుడు జూనియర్ అతనికి ఏదో జ్వరం వచ్చింది అనేది వచ్చింది, మీరు జాగ్రత్త తీసుకోవాలి అది ఇది అని మాట్లాడారు.
అవును, హెల్త్ బాగాలేదు, యాక్సిడెంట్ కూడా కదా సార్ అప్పుడు ఆయన ప్రచారం.
అవన్నీ కూడా జరిగాయి.
అవును
కాబట్టి అలా చేసిన మాట నిజమే, కానీ తర్వాత దూరం పెట్టారు. ఈ దూరం అనేది వాస్తవానికి లోకేష్ వర్సెస్ జూనియర్ ఎన్టీఆర్ అని ఒకటి నడుస్తూ ఉంటుంది, దానివల్లే ఇది పెడుతూ ఉన్నారు.
అవును
తర్వాత బాలకృష్ణ లాంటి వాళ్ళు జూనియర్ ఎన్టీఆర్ వస్తే ఆహ్వానిస్తారు, అది ఇది అన్నప్పుడు రాజకీయాల్లోకి ఎవరంటే వాళ్ళు వాళ్ళు రావాల్సిందే, కానీ మనం అంటే పెద్దగా మేము ఆహ్వానించి పెద్దపీట వేసే అవకాశం లేదు అని కాదు.
అవును అవును
ఆయనే నాయకుడు అవుతాడు, ఆయన అవ్వాలని ఒకటి నాయుడు. ఇప్పుడు అతను వచ్చి పని చేసి అప్పుడు రెండు వేల తొమ్మిదిలో వచ్చాడు, ఓకే, తర్వాత డిస్కంటిన్యూ అయింది.
అవును అవును
బాలకృష్ణ హరికృష్ణ కూడా కొంత దూ మనస్తాపాలు దూరాలు ఇలాంటివన్నీ మనం విన్నాం.
అవును
తర్వాత ఆయన విషాదకరంగా ఆయన పిల్ల పిల్లాడు, తర్వాత ఆ కుటుంబంలో కొన్ని విషాదాలు జరిగాయి.
యాక్సిడెంట్లో చనిపోయారు.
మీరు ఈరోజు గమనిస్తే కనుక జా ఇతను కళ్యాణ్ రామ్ కదా, కళ్యాణ్ రాము తర్వాత జూనియర్ ఎన్టీఆర్ అక్కడికి వెళ్ళి నివాళులు అర్పిస్తారు ఎన్టీఆర్ గారి దగ్గర.
కళ్యాణ్ రామ్, నందమూరి కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ గారి దగ్గరికి వెళ్ళి
సరే, భువనేశ్వరి గారు కూడా వెళ్ళారు, బాధపడుతూ కూర్చున్నారు, కొంత విచారంగా ఉన్నారు అన్నట్టుగా.
బాధపడతా కూర్చున్నారు వాళ్ళు చాలాసేపు.
ఆ విచారం తాతగారిని తలుచుకున్న విచారం అనుకోవచ్చు, తాతగారి పుట్టినరోజున జరుగుతున్న మహానాడులో పాల్గొనలేకపోయామే అన్న చర్చ బయట జరుగుతుంది కదా అనే ఒక భావన కూడా వాళ్ళలో ఉండొచ్చు.
మేము లేమే. అవును, చాలా స్పష్టంగా కనబడింది సార్ వాళ్ళ ముఖాల్లో.
కొంత వాళ్ళేం ఉత్సాహంగా ఉన్నట్టుగా మట్టుగా అది కనబడలేదు, అది విచారం అనుకోవచ్చు. మేము వాళ్ళు అంటారు కదా రేపు సహజంగా మేము పదవుల కోసం రాజకీయాల కోసం కాదు, తాతగారు నాన్నగారు.
అవును అవును. అయితే ఇక్కడ రవి గారు ఇంకొక చర్చ కూడా ఏంటంటే, కొంత టీడీపీ క్యాడరు గత ఐదేళ్లలో వైసీపీ చెందిన కొంతమంది ఎమ్మెల్యేలు చంద్రబాబు గారిని, భువనేశ్వర్ గారిని, లోకేష్ గారిని ఇష్టానుసారంగా దూషించినప్పుడు ఎప్పుడూ కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు నోరు ఎత్తి మాట్లాడలేదు. కనీసం ఆయన ఖండించినట్లయితే ఈరోజు ఆయన అర్హుడిగా ఉండేవాడు టీడీపీ పగ్గాలు చేపట్టడానికని ఇంకొక చర్చ నడుస్తుంది సార్. మరి
సార్ రెండు విషయాలు సార్. ఇప్పుడు ఒకవేళ ఖండించినంత మాత్రాన ఆయన నాయకుడిగా పెట్టుకుంటారని కాదు.
అవునండి.
రెండోది, మహిళలను అవమానించకూడదని ఆయన ఆ రోజున చెప్పున్నారు.
అవును
స్పెసిఫిక్గా ఆయన పేరు తీసి ఇలా చెప్పలేదు అనే ఒక విషయం మినహాయిస్తే, ఆ మాటకు వస్తే సారీలు అది ఇది అన్నప్పుడు భువనేశ్వరి గారు కూడా నాకు మీ సారీలు ఏం అక్కర్లేదు, స్త్రీలను గౌరవించడం నేర్చుకోండి అని చెప్పారు. నిన్న కూడా లోకేష్ ఈ ఆరు శాసనాలు అన్నప్పుడు నారీ శక్తి అన్న మూడో శాసనం కింద ఈ అంశాన్ని ఆయన లేవనెత్తారు.
అవును అవును
కాబట్టి ఎవరు కాస్త సంస్కారం విఘ్నత ఉన్న వాళ్ళు ఎవ్వరూ దాన్ని సమర్థించరు, ప్రజలు కూడా సమర్థించలేదు కాబట్టి ఆ పార్టీ ఘోరంగా ఓడిపోయింది.
అవును అవును
ఎన్టీఆర్ ఏదో దాన్ని ఖండించలేదు కాబట్టి దూరంగానే దానికి అది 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 కారణం. అంతకుముందు మరి మీరు అన్నట్టు రెండు వేల తొమ్మిదిలో వచ్చాడు కదా, మరి రెండు వేల పద్నాలుగులో ఎందుకు కొనసాగలేదు, అప్పటికి ఇంకా రాలేదు.
అవును సార్. అంటే ఇంకొకటి కూడా అప్పుడు ఆయన మీద ఒక నిందేశారు సార్, ఆయన ప్రచారం చేసిన అన్ని నియోజకవర్గాలు టీడీపీ ఓడిపోయిందని.
ఇవన్నీ సార్ అంతకుముందు ఇప్పుడు ఇరవై ఇప్పుడు ఒకటేనండి, ఇవి నథింగ్ సక్సీడ్స్ లైక్ సక్సెస్ అంటారు. విజయం అనేది చాలా తెచ్చిపెడుతుంది. ఇప్పుడు పదకొండు స్థానాలు వచ్చాయి, మీకు ఇరవై మూడే కదా వచ్చాయి, ఇరవై మూడు తప్ప మిగిలిన అన్ని చోట్ల ఓడిపోయారు కదా, అన్ని చోట్ల తండ్రి కొడుకులు ప్రచారం చేయలేదా?
అవును, ఓడిపోయారు. అవును, చేశారు.
కాబట్టి ఎన్ని అంటే ఏది ఒక పార్టీ అప్పుడు, ఇప్పుడు మూడు పార్టీలు కాబట్టి ఒక విధంగా బ్యాలెన్సే కదా వీళ్ళకి.
అవును అవును
ఒక్కరికే పదకొండు వచ్చినా అప్పుడు మీరు చేసి ఇరవై మూడు వచ్చినా ఇప్పుడు ఒక్కరికే రాలేదు కదా తొంభై నాలుగు స్ట్రైక్ రేటు.
అవును, అంతే కదా సార్.
అందువల్ల నేను ఎవరు ఎక్కువ తక్కువ చెప్పడం లేదు, కానీ ఇక్కడ జరిగినటువంటి దాన్ని తీసుకున్నప్పుడు మీకు కుటుంబ పరంగా కానీ లేకపోతే ఇతర సమస్యల రీత్యా కానీ జూనియర్ ఎన్టీఆర్ గారు రాకపోవడం కంఫర్టబుల్ కొన్నాళ్ళ పాటు ఎప్పటికి కూడా.
కొన్నాళ్ళ పాటు.
సార్ చంద్రబాబు మాట అనేవాళ్ళు, ఇంకా నాకు కూడా తెలుసు వ్యక్తిగతంగా విషయం ఏమంటే, నేను నారా నందమూరి రామారావు గారు రామారావు గారి వారసులు అంటే నేను వాళ్ళకి స్థానం కల్పించగలను, కానీ నందమూరి కుటుంబం అంటే మొత్తం నందమూరి కుటుంబాన్ని నేను ఎక్కడ భరిస్తాను అనేది ఆయన ఆయన లైన్.
సగం అసెంబ్లీ సీట్లు వాళ్ళకే ఇవ్వాలి ఇంకా, అంతే కదా సార్.
నంద అంతే కదా, ఆయన అసలే తాతమ్మ కల్లాగా నందమూరి కుటుంబం లేకపోతే నా అంతే, అది ఎన్టీఆర్ కుటుంబం వేరు, నందమూరి కుటుంబం ఆయన మనవలు ముని మనవలు ఇదంతా చాలా పెద్దది కాబట్టి వాళ్ళ కాకపోతే వాళ్ళు ఏదో మా తరఫున చంద్రబాబు నాయుడు ఇప్పుడు పురంధేశ్వరి ఉన్నారు, కొంతకాలం వాళ్లకు పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళు మాట్లాడుకోలేదు, ఇప్పుడు కలిసి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు.
అది పెద్ద కుటుంబం. అవును అవును అవును.
మొన్న ఆగర్భ శత్రువులాగా ఉండేవాళ్ళు మేము కలిసామని దగ్గుబాటి వెంకటేశ్వరరావు బహిరంగంగా చెప్పాడు.
దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఈయన ఇద్దరు కలిశారు.
కాబట్టి కుటుంబాలు రాజకీయాలు ఇవన్నీ సర్వసాధారణమే. కానీ నేనైతే జూనియర్ ఎన్టీఆర్ ఇప్పటికిప్పుడు తెలుగుదేశంలోకి వచ్చి కలిసే అవకాశం ఏమీ లేదు. కానీ ఆ విషయంలో వైఎస్ఆర్ పార్టీ అత్యుత్సాహం ప్రదర్శించాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎందుకంటే అది ప్రత్యర్థి పార్టీ, మీకు ఎందుకు వాళ్ళు ఎవరిని కలుస్తారు ఎవరిని కలవరని.
అవును.
కొంతమంది అన్నట్టుగా జూనియర్ ఎన్టీఆర్ వచ్చి దీనికి ఏదో నాయకుడు అవ్వడం అనేది అది అసహజం, అసహజంగా జరగదు.
అంటే చంద్రబాబు నాయుడు గారి తదనంతరం జరిగిద్దా సార్?
తదనంతరం కూడా లోకేష్ అక్కడ ఉంటాడు, కానీ జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు ఉంటాడు? జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలో వచ్చి క్రియ కార్యకర్తగానో నాయకుడుగానో భాగస్వామిగా కొంత ప్రయాణం చేస్తే అప్పుడు ఇతర ప్రశ్న బాలకృష్ణకే వచ్చింది ఆ ప్రశ్న.
అవును
మామ కదా, స్వయంగా ఆయన కుమారుడు అనేకం చూస్తున్నాడు, బాలకృష్ణకి ఈ ప్రశ్న ఎందుకు రాలేదు అంటే, ఒకటే మన ప్రాంతీయ పార్టీలో తండ్రులు కొడుకులు ఇదొక పరంపర కొనసాగుతుంటుంది అనేది ఒకటైతే, రెండో విషయం తరాలు ఇవన్నీ కూడా ఉన్నాయి.
అవును. అంటే అవును.
బాలకృష్ణకు కూడా ఏమీ ఆశలు లేవని మీరు అనుకోకండి. ఆయన బలంగా ఆయన జాతకం ప్రకారం ఒక్కరోజైనా నేను ముఖ్యమంత్రిగా ఉంటానని నమ్మిన రోజులు కొన్ని ఉన్నాయి.
ఓ
చంద్రబాబు నాయుడు కొంత ఇబ్బంది పడిన రోజులు కూడా కొన్ని ఉన్నాయి కొన్ని ఉన్నాయి
ఓకే. సో అందుకని బంధుత్వం కలుపుకున్నారు కదా సార్ వియ్యంకులు అయ్యారు, ఇంకే సమస్య ఉండదని.
అందుకనే బాబు ఆయన నీ అల్లుడే కదా అనే దాని కింద ఆయన తర్వాత ఒక దశ తర్వాత ఇదైపోయాడు.
సో కాబట్టి ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ చిన్నగా సైడ్ అయిపోయాడు, లోకేష్ గారు నా కుటుంబంతో ఎత్తుకుంది.
కాబట్టి ఇప్పుడు కాకపోతే ఒకటే, మొన్న కూడా why YVS Chowdary కూడా వచ్చాడు, రామారావు వీరభక్తుడు, ఎన్టీఆర్ ఆర్ట్స్ ఇవన్నీ.
అవును.
ఆయన మొన్న వేరే అతన్ని లాంచ్ చేసినప్పుడు, ఇంకో ఎన్టీఆర్ని చేసినప్పుడు, ఆ అబ్బాయిని చేసినప్పుడు అప్పుడు కూడా ఈ చర్చ అంతా జరిగింది కదా.
జానకిరామ్ గారు వాళ్ళ అబ్బాయిని
కాబట్టి నడుస్తూ ఉంటుంది. జూనియర్ ఎన్టీఆర్ కూడా తెలివైన వాడు, జనాకర్షణ అవి ఉన్నవాడు.
ఉన్నవాడు.
ఆయన ఇప్పుడు రాజకీయాల్లోకి ఎందుకు వస్తాడో, పదేళ్ళన్నా ఇప్పుడు ఆయన ఒప్పుకున్న సినిమాలకే ఐదారేళ్ళు పడతాయి కదా, ఆ తర్వాత కదా యా పరిస్థితులు అప్పుడు ఎలా ఉంటాయంటే.
అవును, పడతాయి కదా సార్, ఇంకా అన్ని కాలమే నిర్ణయించాలి రవి గారు. రైట్, మరొక అంశం చూద్దాం సార్.
బట్ లోకేష్కి ఇప్పుడు ఖాయమైంది కదా, ఇప్పుడు రెడీగా అక్కడ పగ్గాలు తీసుకోవడానికి
ఇంకా ఆయన ఇప్పుడు పట్టాభిషేకానికి సిద్ధం అవుతున్నాడు.
అయిన తర్వాత అది వేరే వస్తుంది కదా, ఈక్వేషన్స్ మారిపోతాయి. అవి జెన్ నెక్స్ట్ అంటారు, తర్వాత తరంలో జరగాల్సినవి.
ఇక కాలమే అన్నిటికీ ఈ ప్రశ్నలకి సమాధానం చెప్తుంది. రైట్, మరొక అంశం చూస్తే సార్, కమిషన్ ముందుకు కేసీఆర్, జూన్ ఐదున కాళేశ్వరంపై కమిషన్ విచారణ. ఇప్పటికే రిటైర్డ్ ఇంజనీర్లు.